హాయ్ అందరికీ, welcome to the my show Mirai movie review. Cinema అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసి వచ్చాను. ఇంకా సినిమా చూసాక నాకైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. వీడియో ఎండ్ వరకు చూడండి. మన రివ్యూ ప్రతిదీ కూడా 2-3 మినిట్స్ లో క్లోజ్ చేయడానికి చూస్తా. బట్ కొంచెం ఈ సినిమా గురించి మాట్లాడాలి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు బూస్ట్ అప్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you guys. ఇకపోతే మిరాయి సినిమా ప్రతి తెలుగువాడు కూడా గర్వంగా కాలర్ ఎగరేసి ఇది నా తెలుగు సినిమా అని చెప్పుకునే సినిమా. ఎందుకంటే సినిమా ఆ విధంగా ఉంది. రివ్యూలు ఇవన్నీ తర్వాత విషయం. ఖచ్చితంగా ఫ్యామిలీతో మీరు సినిమాకి వెళ్ళాలి అని అనుకుంటే బ్లైండ్గా టికెట్ బుక్ చేసుకోండి, ఫ్యామిలీతో వెళ్ళిపోండి. నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ పొందే థియేటర్ నుంచి బయటకు వస్తారు తప్ప ఏ విధంగా కూడా ఈ సినిమాలో పనిచేసే ఏ క్రాఫ్ట్ కూడా ఒక్కరిని కూడా డిసప్పాయింట్ అయితే చేయదు, నేను మాటిస్తున్నాను. ఇకపోతే ఈ సినిమాకి అందరి గురించి మాట్లాడాలి, ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గురించి మాట్లాడుకుందాం. కార్తిక్ ఘట్టమనేని. నిజానికి ఈయన ఒక డిఓపి, అంటే డైరెక్టర్ కాకముందు డిఓపి, ఒక సినిమాటోగ్రాఫర్గా పనిచేసేవారు. అలాంటిది ఇప్పుడు డైరెక్టర్గా ఈగల్ అని సినిమా తీశారు ప్రీవియస్గా. అది కూడా జస్ట్ యావరేజ్ ఫిలిం కింద పోయింది. బట్ ఈ సినిమాకి ఆయన తీసుకున్న స్టోరీ కానివ్వండి, ఆయనకున్న ఈ సినిమా మీద ఆయనకున్న డెడికేషన్ కానివ్వండి, నిజంగా టేక్ ఎ బో. ఎందుకంటే ఆయన సినిమా తీసిన విధానం ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అంటే ఒక సినిమాటోగ్రాఫర్ డైరెక్టర్ అయితే ఎలా ఉంటుంది, ఎలాంటి అవుట్పుట్ తీసుకురాగలరు అనేది సినిమాలో ప్రతి ఫ్రేమ్లో మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈయనలో ఇంత టాలెంట్ ఉందా అని ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం గురయ్యేలా తీశారని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆయన నుంచి వచ్చే ప్రతి సినిమా గురించి కూడా మనం ఈగర్లీ వెయిట్ చేస్తాం, ఆయన ఏం మ్యాజిక్ చేయబోతున్నారు అని ఆ ఫీలింగ్ వస్తుంది ఈ సినిమా చూసాక. So cinematography next level, direction next level, script మీద ఆయన చేసిన వర్క్ ఏదైతే ఉందో ఈ మూవీ స్క్రిప్ట్ మీద, అంటే సినిమాని ఎక్కడ మొదలెట్టి ఎక్కడ ఎండ్ చేశారు, ఈ మధ్యలో జరిగే కథ మొత్తాన్ని కూడా ఎంత పర్ఫెక్ట్గా సెట్ చేశారనేది కూడా మీరు సినిమాలోనే చూడాలి, థియేటర్లో. నిజంగా మీ డెడికేషన్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇకపోతే ఈ సినిమాకి ఇంకొక మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసి ఆ బీజిఎం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. అబ్బాబ్బాబ్బాబ్బా, మీరు నమ్మరు, సినిమాలో ఆ విజువల్స్కి పడే బీజిఎం బ్యాక్గ్రౌండ్ స్కోర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అబ్బా ఏం సీన్ తీశారా నాయన అంటే ఫస్ట్ హాఫ్లో కాస్త కొంచెం ల్యాగ్ ఉంటుంది, కానీ సెకండ్ హాఫ్ నుంచి ఉంటాయి అవి ఇచ్చే మూమెంట్స్ 1-2 కాదు చాలానే ఉన్నాయి. అంతే ఫస్ట్ హాఫ్లో ఒక 10-15 నిమిషాల మూవీ ల్యాగ్ చేశారేమో అని ఫీలింగ్ వస్తుంది. ఇది ఒకటే నెగిటివ్ ఈ మూవీకి. బట్ సెకండ్ హాఫ్ నుంచి మాత్రం అలాగని ఇంటర్వెల్ బ్లాంక్ బాగుంటుంది, ఇంకా అక్కడి నుంచి సినిమా ఇంకా ఎక్కడ ఆగదు, ఎవ్వరు కూడా సినిమా నుంచి బయటికి రారు, ఇంకా సినిమాలోనే ఉండిపోతారు, అంత బాగా తీశారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఆ బీజిఎం అనే బ్యాక్గ్రౌండ్ స్కోర్ నా మైండ్లో అలా అలా బ్లర్ అవుతుందంటే ఎంత ఇంపాక్ట్ చూపించిందో సినిమా అనేది అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సినిమాకి ఇంకొక మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసి మనోజ్ గారు. ఆయన పూర్తిగా నెగిటివ్ సైడ్స్ ఉన్న క్యారెక్టర్ చేసిన ఈ సినిమాకి ఆయన ఎంత ప్లస్ అయ్యారంటే, ఒక ఫైట్ సీన్ ఒకటి ఉంటుంది, బా నెక్స్ట్ లెవెల్ అబ్బా. నిజంగా ఆయన డైలాగ్ మాడ్యులేషన్, ఆ వాయిస్లో ఉండే బేసు ఆ క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు అని అనిపించింది. నిజంగా ఆయన్ని సెలెక్ట్ చేసుకోవడం ఈ క్యారెక్టర్కి ఫస్ట్లో సెట్ అవుతుందా లేదా అనే చిన్న డౌట్ అయితే ఉండేది, కానీ పర్ఫెక్ట్ చాయిస్ మంచు మనోజ్ గారు, పర్ఫెక్ట్ చాయిస్ ఆ క్యారెక్టర్కి. ఇకపోతే మన తేజ సజ్జా గారు టూ గుడ్ అబ్బా. అంటే హనుమాన్ లాంటి సినిమా తర్వాత ఆయన ఇలాంటి ఒక సినిమాని, అంటే సేమ్ టెంప్లెటే కాకపోతే తీసుకెళ్లిన విధానం వేరు కదా. సో ఇలాంటి ఒక కథను ఎంచుకోవడం అంటే అక్కడే తను అప్రిషియేషన్ చేయాలి. బట్ ఈ సినిమాలో ఆయన నిజంగా చెప్పారు, చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, నేను 100కి 100% పెట్టానని. నాకైతే ఇంకా ఎక్కువే పెట్టారనిపించింది. అంత బాగా యాక్ట్ చేశారు, అంత కష్టపడ్డారు ఈ సినిమా కోసం ఆయన. ప్రతి ఫ్రేమ్లో ఆ యాక్షన్ సీన్స్లో కానివ్వండి, ముఖ్యంగా క్లైమాక్స్ పోర్షన్ కానివ్వండి, ఆ ట్రైన్ ఫైట్ కానివ్వండి, ప్రతి ఫ్రేమ్లో కూడా తేజ సజ్జా గారి కష్టం క్లియర్గా కనిపిస్తుంది. ఇకపోతే ఇంకొక మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి శ్రేయ గారు. నిజంగా ఈ సినిమాలో ఉన్న ఆల్ క్యాస్ట్లో కూడా శ్రేయ గారు సీనియర్ యాక్టర్. సో ఆవిడకున్న క్యారెక్టర్ కూడా చాలా బలమైన క్యారెక్టర్, సినిమాకి చాలా ఉపయోగపడింది ఆ క్యారెక్టర్ కూడా. టూ గుడ్ చేశారు ఆవిడ కూడా. ఇకపోతే హీరోయిన్ రితికా నాయక్, అంటే ఆవిడ ఉన్న పరిధి వరకు, ఆవిడ క్యారెక్టర్ వరకు ఆవిడ చాలా బెస్ట్ ఇచ్చారని చెప్పాలి. అండ్ ఆవిడది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ సినిమాలో, ఏదో తీసిపారేసే క్యారెక్టర్ కాదు. అలాంటి క్యారెక్టర్లు ఏవి లేవు సినిమాలో. తీసిపారేసే క్యారెక్టర్లు ఏవి పెట్టకుండా సినిమాకి ఎంతవరకు అవసరమో ప్రతిదీ పెట్టి, ప్రతి క్రాఫ్ట్ కూడా ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేశారు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే బ్లాక్ బస్టర్ మూవీ పడిందనే చెప్పాలి. ఇంకా ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది అంటే తెలుగులో అయితే బ్లాక్ బస్టర్ మనకు తేజ సజ్జ గారి మార్కెట్ ఎంత ఉందో అంతా వస్తుంది. నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ కూడా ఫ్యామిలీస్తో వెళ్ళి చూస్తారు, మంచి కలెక్షన్స్ అయితే వస్తాయి. బట్ హిందీలో ఎలా ఉంది సినిమా తాలూకా వైబ్ అనేది చూడాలి. ఈవినింగ్ కల్లా తెలిసిపోతుంది, లేదంటే రేపటికల్లా తెలిసిపోతుంది. దాన్ని బట్టి ఈ సినిమా ఎంత కలెక్ట్ చేయొచ్చు అనేది ఒక అంచనాకైతే రావచ్చు. ఖచ్చితంగా 500 crore above collect చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, ఇది ఒక తెలుగు సినిమా అని చెప్పుకోవడానికి నేనైతే చాలా గర్వపడుతున్నాను. మన తెలుగు డైరెక్టర్స్లో చాలా మందికి చాలా పొటెన్షియల్ ఉంది, దాన్ని బయటికి తీసుకురాగలగాలి. ఇలాంటి సినిమాలు తీయగలరు. అందరూ అంటారు మలయాళ సినిమాలు హిట్ అయిపోతున్నాయి, లేదా ఆ ఇండస్ట్రీ సినిమాలు హిట్ అవుతున్నాయి అంటే అవుతాయి. వాళ్ళు మంచి మంచి కంటెంట్ ఉన్న డైరెక్టర్స్ వస్తున్నారు బయటికి, మన వాళ్ళు కూడా ఉన్నారు, వస్తారు, రావాలి. మన తెలుగు సినిమాలో ఇతిహాసాలు, మన చరిత్రలు, మన పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఒక్కొక్క క్యారెక్టర్ని తీసుకొని ఒక్కొక్క సినిమా తీయొచ్చు. ఇప్పుడు కార్తిక్ ఘట్టమనేని గారు ఈ సినిమాని ఎలా తీశారని నాకు అర్థం కావట్లేదు. తన విజన్ని మెచ్చుకోవాల్సిందే. అంటే ఎంత కష్టపడ్డారు ఈ సినిమాకి ఆయన అనేది ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. సినిమా అయితే అదిరిపోయింది భయ్య. ఖచ్చితంగా థియేటర్లోనే చూసి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ప్రతి ఒక్కరు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక మంచి థియేటర్ సెలెక్ట్ చేసుకోండి, ఒక మంచి సౌండ్ సిస్టమ్ ఉన్న థియేటర్ని సెలెక్ట్ చేసుకొని ఫ్యామిలీ తెలియ చూడండి. ప్రతి ఒక్కరు పిల్లల కాంచి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. మీరే 10 మందికి చెప్తారు తర్వాత సినిమా బాగుందని. ఇంకా చెప్పడానికి ఏం లేదు సినిమా గురించి. ఈ సినిమా ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుంది అనేది చూడాల్సి ఉంది అంతే. అండ్ ఇంకోటి ముఖ్యంగా ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో విశ్వప్రసాద్ గారు, వాళ్ళకి నిజంగా మీకు కూడా సార్ టేక్ అబౌవ్. మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడా ఫ్రేమ్ మీద కనిపించింది. అండ్ అంత తక్కువ బడ్జెట్లో ఎంత ప్రాపర్గా మీరు సెట్ చేయకపోతే ప్రతి క్రాఫ్ట్ని కూడా ఇంత మంచి అవుట్పుట్ వచ్చిందంటే నిజంగా గ్రేట్. నా తరపున మీకు ఒక రిక్వెస్ట్ గైస్, మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.